ఈ నెలలో పండుగలు: డిసెంబర్ ఒకటవ తేదీ మోక్షద ఏకాదశి, గీతా జయంతి మరియు మాణిక్ప్రభు పుణ్యతిథి. డిసెంబర్ మూడవ తేదీ అరుణాచలేశ్వర మహాదీపం, హనుమద్ వ్రతం మరియు ప్రదోష వ్రతం. డిసెంబర్ నాలుగవ తేదీ దత్తాత్రేయ జయంతి, మార్గశిర పూర్ణిమ మరియు తిరుమలలో కృత్తికా దీపోత్సవం. డిసెంబర్ ఐదవ తేదీ గురు సంక్రమణం. డిసెంబర్ ఏడవ తేదీ సంకష్టహర చతుర్థి. డిసెంబర్ పదవ తేదీ శ్రీకాళహస్తి ఏడు గంగమ్మల జాతర. డిసెంబర్ పదకొండవ తేదీ ఇంద్రకీలాద్రి భవానీ దీక్షా విరమణ. డిసెంబర్ పద్నాలుగవ తేదీ కొమరవెల్లి మల్లన్న కళ్యాణోత్సవం. డిసెంబర్ పదిహేనవ తేదీ సఫల ఏకాదశి. డిసెంబర్ పదహారవ తేదీ ధనుర్మాస ప్రారంభం మరియు కంచి పరమాచార్య ఆరాధనోత్సవం. డిసెంబర్ పదిహేడవ తేదీ ప్రదోష వ్రతం. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ మాస శివరాత్రి. డిసెంబర్ ఇరవైవ తేదీ మాఘ అమావాస్య. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ పుష్యమాసం ప్రారంభం. డిసెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ నృసింహ సరస్వతి జయంతి. డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మార్గశిర గురువార వ్రత సమాప్తం. డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ శబరిమల అయ్యప్ప మండల పూజ. డిసెంబర్ ముప్పైవ తేదీ వైకుంఠ ఏకాదశి, ఉత్తర ద్వార దర్శనం మరియు పుష్యపుత్రద ఏకాదశి.